ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. గత ఎన్నికల్లో రుణమాఫీ ద్వారానే chandrababu అధికారంలోకి వచ్చారన్నది జగన్తో పాటుగా ఇప్పటికే చాలామంది నాయకులు మాట్లాడుతుండేటువంటి మాట. దొంగ హామీలు ఇచ్చి అట్లా అధికారంలోకి వచ్చేసారనేటువంటి. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్ని అసలు ఏ కోణంలో పోల్చినా కూడా అమాయకత్వమే. ఎందుకంటే ఆనాడు అత్యంత కీలకమైనటువంటిది రాష్ట్ర విభజన జరిగిపోయింది. అది కూడా కాంగ్రెస్ పార్టీ దుర్మార్గంగా విభజన చేసింది. లైట్లు తీసేసి పార్లమెంటులో లైవులను ఆపేసేసి బిల్లును ఆమోదించేశారన్నటువంటి కసి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో తీవ్రంగా వ్యక్తమైంది. అదే సమయంలో రాష్ట్ర విభజనకి కీలకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ అయ్యి కాంగ్రెస్ పార్టీని ఈ వ్యవహారం అంతా చేస్తే మొట్టమొదట రాష్ట్ర విభజనకి అంగీకరించి లెటర్ ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చివరి నిమిషంలో సమైక్యం అంటూ మాట మార్చడం ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శించడం మానేసి రాష్ట్ర విభజన పాపమంతా చంద్రబాబుదే, chandrababu కాంగ్రెస్తో కుమ్మక్కై చేశారనేటువంటి జగన్ ప్రచారమే ఒక రకంగా జగన్కి మైనస్ అయింది. ఆ రోజున ప్రచారం చేసేటువంటి సందర్భంలో తను మాట్లాడుకునేటువంటి కాన్సెప్ట్లో కీలకమైనటువంటిది ఆ రోజున ప్రజలెవరు కూడా chandrababu కాంగ్రెస్తో కుమ్మక్కయ్యి రాష్ట్రాన్ని విడదీశారనుకోలేదు. కాంగ్రెస్ పార్టీ తను విడదీయాలనుకుంది, తెలంగాణ రాష్ట్ర సమితితో టైఅప్ అయింది, తెలంగాణలో అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయాలనుకుంది కాబట్టినే మొత్తం వ్యవహారం నడిపింది అనేటువంటిదే ఫీలింగ్ ఎక్కువగా జరిగింది. ఇంకొకటి అత్యంత కీలకమైనటువంటి అంశం, ఆ రోజున ప్రజల్లో ఉన్నటువంటి భావన విడిపోయినటువంటి రాష్ట్రం డెవలప్మెంట్ జరగాలి. అప్పటికే డెవలప్మెంట్ పరంగా పెద్ద ఎత్తున సవాళ్లను ఎదుర్కొన్నటువంటి ప్రజలందరూ కూడా, ఆగ్రహంతో రగిలిపోతున్నటువంటి ప్రజలందరూ కూడా మంచి అడ్మినిస్ట్రేటర్గా చంద్రబాబుని నమ్మారు. chandrababu అధికారంలోకి వస్తే రాష్ట్రాన్ని ఒక గాడిన పెట్టగలరని నమ్మారు. జగన్తో కంపేర్ చేస్తే chandrababu బెటర్ అని ఆ విధంగా నమ్మారు. ఇక్కడ ఐదు లక్షల ఓట్లు మొత్తం రాష్ట్రం మీద తేడా అని చెప్తున్నారు. రాయ ఇక్కడ సగటు లెక్కేసినట్టుంటుంది. తలసరి ఆదాయంలో ఒకడు ఐదు వందల రూపాయలు సంపాదిస్తాడు, ఒకడు పది లక్షల రూపాయలు సంపాదిస్తాడు. ఇద్దరిది కలిపి పది లక్షల ఐదు వందల ఐదు వేల రూపాయలు అని చెప్పి దాన్ని డివైడ్ చేస్తే అమాయకత్వంగా ఉంటుంది. రాయలసీమ ప్రాంతాల్లో అత్యధికంగా ఓట్లు వచ్చింది జగన్కి, కోస్తా ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో అత్యధికంగా వచ్చింది chandrababu. ఇక్కడ ఇరవై వేలు పాతిక వేలు ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి తెలుగుదేశానికి ఎక్కువ ఉంటే అక్కడ ఐదు వేలు మెజార్టీలతోనే ఐదు పదివేల మెజార్టీతో రాయలసీమలో తెలుగుదేశం పార్టీ గెలిచినవి ఉన్నాయి. ఎక్కువగా లక్ష వేలల్లో లక్షల్లో మెజార్టీతో తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినవి ఉన్నాయి. దాన్ని దీన్ని కంపేర్ చేయడానికి వీల్లేదు. ఇవాళకి కూడా కోస్తాలో కొంతమేర తెలుగుదేశం పార్టీ బలహీనపడింది. అదే సమయంలో ఉత్తరాంధ్రలో ఆ బలం అలాగే ఉంది. రాయలసీమలో తెలుగుదేశం పార్టీ కొన్ని కొత్త పాకెట్స్లోకి ఎంటర్ కాగలిగింది, గతంలో తను కోల్పోయినటువంటి ప్రాబ్లం. కాబట్టి గత ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని అప్పుడు రుణమాఫీ ద్వారా మాత్రమే అధికారంలోకి వచ్చారు, లేకపోతే డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేస్తారని అధికారంలోకి వచ్చారు అనేటువంటిది ఒక పది శాతం నిజమవ్వచ్చు. పది నుంచి పదిహేను శాతం పబ్లిక్ మాత్రమే దాన్ని నమ్మారు. కానీ మిగతా ఎనభై ఐదు శాతం మంది ప్రజలు మాత్రం జగన్ కంటే అనుభవజ్ఞుడు చంద్రబాబు అనే ఓటేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్నికల హామీల్లో రేపొద్దున మనం ఎంతవరకు స్పెండ్ చేయగలం అనేటువంటిది ఆలోచించుంటే ఇంకా బాగుండేది. ఓవరాల్గా చూసుకుంటే ఎన్నికల హామీలు ఏ మేరకైనా ఇవ్వచ్చు, కానీ గత ఎన్నికలను విశ్లేషించుకోవడంలో మాత్రం ఇప్పటికీ చాలామంది పొరపాటు పడుతుండటమే కీలకమైనటువంటి అంశం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.